ఏపీలో ఎన్నికల సమయం దగ్గర పడటంతో మెగా బ్రదర్స్ nagababu చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. కార్యకర్తలు, నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈసారి ఎలాగైనా పవర్లోకి రావాలనే పట్టుదల ఆయనలో కనిపిస్తుంది. అందుకు గ్రౌండ్ లెవెల్ నుంచి వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు కాపోతే ఇంకెప్పుడు అనే విధంగా ఆయన కేడర్లో నూతనోత్సాహం నింపుతున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతను క్యాష్ చేసుకుని అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు nagababu. వైసీపీ అనే వైరస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందన్నారు janasena పార్టీ ప్రధాన కార్యదర్శి nagababu. పెందుర్తి నియోజకవర్గ నాయకుల సమావేశంలో అధికార పక్షంపై తీవ్ర విమర్శలు చేశారు. వైసీపీ నాయకులు విశాఖ నగరం చుట్టుపక్కల వందల కోట్లు విలువ చేసే భూములు దోచుకున్నారని ఆరోపించారు. ఈ దోపిడీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా దించి తీరాలని తెలిపారు. 2019లో వైసీపీ అనే వైరస్ రాష్ట్రానికి పట్టుకుందని, దానిని అంతం చేయటానికే tdp janasena కలిసికట్టుగా పనిచేస్తున్నారన్నారు. ప్రజలకు న్యాయం చేయలేని వైసీపీ ప్రభుత్వం ఉన్నా ఒకటే ఊడినా ఒకటే అని మండిపడ్డారు. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించకపోతే మనకే కాదు మన బిడ్డలకు కూడా భవిష్యత్తు ఉండదన్నారు. ఉత్తరాంధ్ర ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని ఈ ప్రభుత్వం విచ్చలవిడిగా ప్రవర్తిస్తుందని, సకల సౌకర్యాలు అందుబాటులో ఉన్న ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా గాలికి వదిలేశారని విమర్శించారు. janasena టీడీపీ అధికారంలోకి వచ్చాక తప్పకుండా మార్పు తీసుకువస్తామని, అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఇరు పార్టీల కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. ఏపీలో బీజేపీ, tdp, janasena పొత్తులపై త్వరలో క్లారిటీ వస్తుందన్నారు nagababu. మూడు పార్టీల అధినేతలు చర్చలు జరుపుతున్నారని, వారం రోజుల్లో కొలిక్కి వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు. రానున్న ఎన్నికల్లో బీజేపీ పొత్తులో ఉంటుందని, ఉండాలని కూడా తాను కోరుకుంటున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని రాక్షస పాలన అంతమొందించాలంటే అన్ని పార్టీలు ఏకం కావాలని, అలా ఏకమైతే తప్పేం కాదన్నారు. అలానే పవన్ కళ్యాణ్ ఎంపీగా పోటీ చేస్తారని వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని తెలిపారు nagababu.